రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ బివి రెడ్డి ఆధ్వర్యంలో నిర్మల నరసింహారెడ్డి కార్యాలయం నందు బదిలీ మీద వెళ్తున్న టౌన్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డికి ఘనంగా రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత 4 సంవత్సరాలుగా టౌన్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారని, బదిలీ మీద వెళ్తున్న సందర్భంలో అక్కడ కూడా ఇంకా మంచి పేరు రావాలని, మళ్లీ తిరిగి నెల్లూరుకి రావాలని మా కోరిక అంటూ నిర్మల నరసింహారెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ బివి రెడ్డి, ధనుంజయ రెడ్డి, ప్రతాప్ రెడ్డి తదితరులు రెడ్ల ఐక్యవేదిక సభ్యులు పాల్గొని ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నా పేరు డాక్టర్ బివి రెడ్డి, రెడ్ల ఐక్య వేదిక జనరల్ సెక్రటరీని. మొదటగా సింహపురి ప్రజలకు అభివందనాలు. ఈ రోజున మన డిఎస్పి శ్రీ డి శ్రీనివాసరెడ్డి గారు అత్యుత్తమ సేవలు అందించి మరొక స్థానానికి బదిలీ అయిన సమయంలో వారి సేవలను గుర్తు చేసుకుంటూ వారికి ఒక చిన్న సన్మానం చేయడం జరిగినది. శ్రీనివాసరెడ్డి గారు మొదటి నుంచి కూడా మన పట్టణంలో పోలీస్ వ్యవస్థలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి, పోలీస్ స్టేషన్ అంటే భయపడే వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తమ సమస్యలను చెప్పుకునే విధంగా తీర్చిదిద్దినందుకు వారికి అభినందనలు. అదేవిధంగా మనం కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు పర్మిషన్ కావాలి అన్నప్పుడు వెంటనే దానికి పర్మిషన్ అందించి మనకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మన సభలు జయప్రదం చేయడానికి వారు ఎంతో దోహదపడ్డారు. సో దానికి రెడ్ల ఐక్య వేదిక తరఫున సార్కు ప్రత్యేక కృతజ్ఞత.
మన నెల్లూరు టౌన్ డిఎస్పి గారు శ్రీనివాసరెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయిన సందర్భంగా ఈరోజు అందరం కలిసి ఆయనకు సెండ్ ఆఫ్ పార్టీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ కలవడం అనేది జరిగింది. మన శ్రీనివాసరెడ్డి గారు ఎంతోమంది డిఎస్పీలను టౌన్లో చూసాం మనం. గత 20 ఏళ్ల నుంచి టౌన్లో మనం అందరికీ పరిచయాలు ఉన్నాం కాబట్టి ప్రతి డిఎస్పీ ఇంచుమించు పరిచయాలే ఉంటారు. కానీ ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా రెండు పార్టీలలో సాధారణంగా నార్త్ సౌత్ ఏ విధంగా ఉంటుందో రూలింగ్ పార్టీ ప్రతిపక్షం కూడా అదే విధంగా ఉంటుంది. అటువంటి పార్టీలలో కూడా సారు ఏమాత్రం ఇబ్బంది పడకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన ఇన్ని రోజులు పార్టీ మారి కొత్త పార్టీ వచ్చి రూలింగ్ పార్టీ వచ్చినా కానీ 1 ఇయర్ ఇక్కడ నెల్లూరు టౌన్లో ఉండడం అనేది అందరికీ ఆశ్చర్యం. అంటే ఆయన మంచితనం దాంట్లో కనపడతా ఉంది మనకు. ఎవరిని నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉన్నాడు కాబట్టి ఎవ్వరు ఆయన జోలికి రాలేదు. ఆయన దగ్గరికి ఎవరు పోయినా కానీ పనిచేసి పెట్టడమే కానీ ఇబ్బంది పెట్టడం అనేది ఆయనకు తెలియదు. అవకాశం ఉంటే, ఏమాత్రం అవకాశం ఉన్నా పనిచేసి పెట్టడం, మంచిగా మాట్లాడడం, పోయిన ప్రతి ఒక్కరితో వాళ్ళు ఎవరు ఏందనేది కాకుండా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూర్చోబెట్టి మాట్లాడడం, వాళ్ళ మంచి చెడులను విచారించడం, వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయగలరో ఆ విధంగా హెల్ప్ చేయడం అనేది గత 4 ఏళ్ల నుంచి చేసుకుంటూ వచ్చారు. సారు హయాంలోనే కోవిడ్ టైం జరిగింది. రెండు పార్టీలు, రూలింగ్ పార్టీలు, రెండు పార్టీలు నడవడం జరిగింది. ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు జరిగినా కానీ సారు ఏమాత్రం చిన్న మచ్చ లేకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా జరిగిన గత 4 ఏళ్ల టైం చూస్తే సారు ఎంతటి స్వభావం అంటే సాధు స్వభావం అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడనేది మనకు అర్థమవుతుంది. మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అదేవిధంగా ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్న మన శ్రీనివాస రెడ్డి గారు ఆయుర ఆరోగ్యంతో అక్కడ కూడా ఇదే మంచి పేరు తెచ్చుకొని మరలా త్వరలో నెల్లూరు వస్తారని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.